కార్యక్రమాన్ని కూడా మనం తిప్పికొట్టాలని చెప్పేసి కార్యక్రమం గ్రామ గ్రామాన నిర్వహించడానికి ప్రయత్నిస్తున్న ప్రతి పోరాట కమిటీ కూడా, ప్రతి సభ్యులు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమంలో కార్యదర్శి గ్రామ సెక్రటరీ అయినటువంటి డి రమణ గారిని ఈ కార్యక్రమం సభను నడిపించవలసిందిగా కోరుకుంటూ.
మన గ్రామ అధ్యక్షులు వైద్య నారాయణరావు గారిని కూడా వేదిక మీద అనిపిస్తున్నాం. సోదరులారా, ఈరోజు మనం రామచంద్ర నగర్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏమిటనేది ఇప్పటికే మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే మనం డంపింగ్ యార్డు దుర్వాసన వలన, అలాగే పక్కనే ఉన్న గంగవరం పోర్టు కాలుష్యం వలన తీవ్ర అనారోగ్యాలకి మనం గురవుతూ ఉన్నాం. దాదాపు దగ్గర మూడు నాలుగు సంవత్సరాల నుండి ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ రోజే మనం వ్యతిరేకిస్తే ఎప్పుడు చెత్తప్పుడు ఇక్కడ నుంచి మనం తరలించేస్తాం, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని మాయమాటలు చెప్పి డంపింగ్ యార్డు ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే గంగవరం పోర్టు గంగవరం పోర్టు కూడా మనకి అలాగే డెబ్బై ఆరో గారు కార్పొరేటర్ గారు గంధం శ్రీనివాసరావు గారు ఇచ్చేశారు. వారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ గంగవరం పోర్టు కాలుష్యం వల్ల ఇప్పటికే అనేక ఇబ్బందులు మనం పడుతూ ఉన్నాం. ఇది చాలక ఇప్పుడు మనకి ఈ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీని ఇక్కడ తీసుకురావడానికి అధికారులు పన్నాగం పన్నుతూ ఉన్నారు. ఈ పన్నాగంలో
రామచంద్ర కమిటీ ఇచ్చింది. అది పేపర్లో వచ్చింది. వచ్చిన తర్వాత cpm పార్టీగా మొత్తం యాభై వేల కరపత్రాలు వేసామండి. ప్రతి ఇంటికి మనం ఏమైంది, అందులో ఏమీ లేదు. మనకి కంపెనీ వస్తే నష్టం ఏంటి? గాజువాక మనకి తెలుసు, ఈ గన్నవరం పోర్టు రాకముందు, డంపింగ్ యార్డ్ రాకముందు ఎలా ఉండేది? పచ్చ పచ్చ చెట్లు, ఆకులు. మన పక్కన ఉందా కాలువ ఉంటుందా నది? ఎలాంటి నీరు వచ్చింది? అందులో మన పిల్లలు కానీ మనం కానీ చేపలు పట్టేవాళ్ళమి, దిగేవాళ్ళమి, గెంటేవాళ్ళమి. ఏంటి పరిస్థితి ఇప్పుడు? గన్నవరం పోర్టు వల్ల మొత్తం కాలువలు, చెట్లు ఎక్కడ అంతా బొగ్గుమయమే. ఆ రోజు గంగవరం పోర్టు వచ్చే ముందు ఏం చెప్పారు గవర్నమెంట్? ఈ ఆధునికమైన పోర్టు కాబట్టి ఇక్కడ ఎటువంటి బొగ్గు ఉండదు, ప్రతిదాన్ని తారబాలేస్తాం, గట్టి కడతాం, చిన్న బొగ్గు కూడా కింద పడదు, ఎటువంటి గాలి సోకదు, మీరు అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఆ రోజు మాయ చేశారు, మాయమాట చెప్పారు. అప్పుడు గంగవరం గ్రామస్తులే పోరాటం చేశారు. గంటాడ మనకేటండి పదిహేను కిలోమీటర్లు ఉంది, మనమేం బాగా, మనకేం వస్తుంది, మనకేం వస్తుంది అంతా చెప్తారు అనుకున్నాను. ఈరోజు మొత్తం నేల మీద కూర్చోలేం, ఇంట్లో కూర్చోలేం, ఇలా కూర్చున్నా గాలిమయం, ఇంత ఇబ్బంది పడుతున్నాం. దాంతోపాటు ఇప్పుడేంటి డంపింగ్ యార్డ్. ఈ డంపింగ్ యార్డ్ దగ్గర మా ఇంటికి చుట్టాలు ఎవరు రావడం మానేశారు. ఏ వాసన ఏంటి, కంపు ఏంటి చూడండి. మన గాజువాక నుంచి వచ్చి గోపాలపేట ఎంటర్ అవగానే ఎక్కడికి వెళ్తున్నాం, కంపులకు వెళ్తాం అనిపిస్తుంది. ఇంత భయంకరమైన పరిస్థితి, దాని మీద పోరాటం చేస్తున్నాం. అది అక్కడే ఉందా పోరాటం అన్న చెప్తున్నారు, ఇచ్చేద్దాం ఇచ్చేద్దామని, అది ఎత్తట్లేదు.
అంగీకరించమని చెప్పి చెప్పని పరాఖండిగా చెప్పాల్సిన అవసరం. అది చేశాం, ఇప్పటికే చేశాం. ప్రజా అభిప్రాయ సేకరణలో మన అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పాం. అయినా ధైర్యం చేసి వాళ్ళ ముందుకు, వాళ్ళకి ఎంత ధైర్యం ఉండాలి? ఒకసారి ప్రజలందరూ నిజంగా ప్రజా అభిప్రాయం కోరే మనుషులైతే, మీరు ప్రజా ప్రజా అభిప్రాయం కోసమే మీరు వాళ్ళ అభిప్రాయాన్ని మన్నించేటట్లయితే, ఒకసారి వద్దన్న వారిని మళ్ళీ మేము తిరిగి రెండు వారాల్లో పెడతామని జాయింట్ కలెక్టర్ ఎందుకు చెప్పాలి? అది ఏ విధంగా అధికారులు ఆ విధంగా చెప్తారు? లేదా ప్రభుత్వ నాయకులు, లేదా ఈరోజు అధికారంలో ఉన్నవాడు ఎవరైనా కానీ, అది తెలుగుదేశమా, జనసేన, bjp, మరో పార్టీ అంత పని లేదు. అధికారంలో ఉన్నవాళ్ళు ఎందుకు దీని గురించి వ్యతిరేకించట్లేదు? ఒరిస్సా గవర్నమెంట్ వద్దని చెప్పింది కదా, ఈ ప్రభుత్వం ఎందుకని వ్యతిరేకించట్లేదు అంటే ఇక్కడ ప్రజలు అట్లా సర్దుమణిగిపోతారులే, అణచివేయచ్చని చెప్పి అనుకుంటున్నారా? ఆ ఉద్దేశంతో జాయింట్ కలెక్టర్ గారు చెప్పారా మళ్ళీ రెండు వారాల్లో ప్రజాభిప్రాయ సేకరణ చేస్తానని? ఆ అటువంటి అభిప్రాయం అంటే అధికారులు గుర్తించాల్సిన విషయం, రాజకీయ నాయకులు గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ప్రజలు మంచివారు, ఉత్తములు, అందులో అనుమానం లేదు. కానీ ఉత్తుత్తి పోరాటాలు చేసేవాడు కాదు. నిజంగా తిరగబడితే అవి ఇక్కడ ప్రజల్ని ఆపగలిగే శక్తి ఎవరికీ ఉండదు. అందుకని వీళ్ళ మంచితనాన్ని చేతగానితనంగా భావించే అధికారులు కానీ ప్రభుత్వం కానీ మరొకసారి ఇక్కడ ప్రజాభిప్రాయ సేకరణ చేసి ఈ ప్రాంతంలో కట్టాలని చూస్తే చాలా ప్రమాదకరం. అది మనకి మంచిది కాదు, ఎవరికి కూడా ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా ప్రమాదం తెచ్చిపెట్టే సిమెంట్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించు. అంతేకాదు మిత్రులారా, మనం ఇక్కడ ఒక చిన్న ఇంటి ఏదైనా స్థలంలో నిర్మిస్తే నీకు అనుమతులు ఉన్నాయా, లేకపోతే నీకు పట్టా ఉందా, ఇది జిరాయితీయా, ప్రభుత్వం కేటాయించిందా అని అడుగుతారు. లేదా ప్రభుత్వం కేటాయించిన అమ్మితే నీకు అమ్మే హక్కు ఎవరు ఇచ్చారని చెప్పి. మరి అంబుజా ప్లాంట్కి గంగవరం పోర్టుకి అంత భూమి ఇచ్చారు కదా, ఆ భూమిలో ఇరవై ఎకరాలు మీ ఈ విధంగా పెట్ట అంబుజా సిమెంట్ ప్లాంట్ కోసం ఇవ్వటం ఇవ్వటం అంటే మన ఈఏఎస్ శర్మ గారు అని ఉన్నారు. ఈఏఎస్ శర్మ గారు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సెక్రటరీగా చేసి ఐఏఎస్ ఆఫీసర్. ఆయన change of land use, change of land use అంటే ఏంటి? మీకు భూమిని దేనికోసం కేటాయించారో దానికోసమే ఉపయోగించాలి, మరొక దానికి ఉపయోగించకూడదు. మన పట్ట భూమి ఇచ్చారనుకోండి, మనమే కదా పట్ట, మన మనమే ఇల్లు కట్టుకోవాలి అక్కడ మన పట్టాలు. ఇంకో మీ భూమి నేను కొన్నా, నా భూమి మరొకరు కొన్నా అంగీకరించరు కదా. మరి అంబుజా గంగవరం పోర్టుకి ఇచ్చినటువంటి ఈ ల్యాండ్ని అంబుజా సిమెంట్ ప్లాంట్కి ఇచ్చే హక్కు ఎవరికీ లేదు. అట్లా వాడే హక్కు గంగవరం పోర్ట్ అథారిటీ అథారిటీకి కూడా లేదు. ఆ విషయం స్పష్టంగా ఈఏఎస్ శర్మ గారు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు, స్పష్టంగా ఇక్కడ ప్రభుత్వానికి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి క్లియర్ గా లెటర్ రాశారు. చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ మీరు ఎట్లా అంగీకరిస్తారని. దాని మీద అధికారులు ఏం చేస్తున్నారు? మరి ఆయన కూడా ఒక పెద్ద అధికారి, సెక్రటరీగా చేసి రిటైర్ అయ్యారు. ఆయన ఈ చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ ఉండటానికి వీలేదని చెప్పి చెప్పినప్పుడు ఇది అవును ఇవ్వచ్చనన్నా నువ్వు ప్రార్థన చేయాలి, లేదా ఏం మాట్లాడలేదంటే అది వాస్తవం. మార్చే హక్కు ఎవరికి లేదని, ఆ మార్చే హక్కు లేదనే దాన్ని గోప్యంగా ఉంచి మీకేం ఇబ్బందులు లేకుండా చూస్తాం, ఏం ప్రమాదం జరగకుండా చూస్తాం, వాతావరణ కాలుష్యం లేకుండా చూస్తాం. ఏం చూస్తారు? ఎల్జీ పాలిమర్స్ నుంచి వెంకటాపురం వాస్తవ్యులు చనిపోయారు, ఏం చూశారు? ఆఖరికి ఆ ఎల్జీ పాలిమర్స్ వెంకటాపురం వాస్తవ్యులకి న్యాయం చేయటం కోసం ఎక్కడో కొరియాలో ఉన్నటువంటి ఎన్జిఓ సంస్థ సాయం చేయడానికి ముందుకు వచ్చింది. అది ఎల్జీ పాలిమర్స్ కొరియా సంస్థ కాబట్టి, అక్కడ కొరియాలో ఎన్జిఓ ఉంది కాబట్టి వెంకటాపురం వాస్తవ్యుల్ని ఆ కొరియాకి పిలిపించింది. పిలిపించి వాళ్ళకి న్యాయం చేయమని చెప్పని అక్కడ ప్రభుత్వ అధికారుల్ని ఆ ఎన్జిఓ ద్వారా వీళ్ళు అక్కడికి వెళ్ళి నిలదీశారు. ఇక్కడ మనకు ఎవరంటే సాయం చేసేది? ఇక్కడ మనం సాయం చేయడానికి ఎవరున్నారు? ఇక్కడ మన ప్రభుత్వమే పెడుతుంటే ఇంకా మన సాయం చేసే వాళ్ళు ఎవరుంటారు? అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ మనం దీన్ని అంగీకరించేటట్లయితే మాత్రం మన నిత్యాన్ని కొంపట్టు పెట్టుకుని అవుతాం. ఇప్పటికే మన జీవితాలన్నీ కూడా పెనం మీద ఉన్నాం, ఆ పెనం నుంచి పొయ్యిలో పడిపోతాం. ఎందుకంటే ఒక సిమెంట్ ప్లాంట్ పెడితే ఒక రోజులో పదివేల వాహనాలు కానీ తిరిగితే, ఒక రోజులో పదివేల వాహనాలు కానీ తిరిగితే ఎంత కాలుష్యం వస్తుందో అంత కాలుష్యం ఈ ఒక్క సిమెంట్ ప్లాంట్ వల్లనే వస్తుంది. మేము ప్రజలందరూ వ్యతిరేకిస్తే మేము వ్యతిరేకిస్తామని చెప్పని అనేక మంది రాజకీయ నాయకులు చెప్తున్నారు. ప్రజలందరూ వ్యతిరేకించడానికి తెలియట్లేదా? ప్రజాభిప్రాయ సేకరణలో మీకు ఎట్టి పరిస్థితుల్లో మేము దీన్ని అంగీకరించి చెప్పారు కదా, ఇంకా మళ్ళీ చెప్పాలా? ఇదేమిటి ఈ మాట ఏంటి? నువ్వు నిజాయితీగా ఉంటే అసలు ముందే ఒక రాజకీయ నాయకుడు లేకపోతే మన ప్రతినిధులు ఎవరైనా సరే ముందే ఈ ప్రమాదం ఈ మా ప్రజలకు వద్దని చెప్పాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. అది అయిపోయింది, అది చేయలేదు. మరొకసారి అందరం కలిసి ఇది మాకు ఇష్టం లేదు, అంగీకారం లేదు, ఎట్టి పరిస్థితుల్లో మేము అంగీకరించమని చెప్పి చెప్పని చెప్పాం. చెప్పిన తర్వాత మళ్ళీ మీకు చెప్పాలన్నా? ప్రజలు వ్యతిరేకిస్తే ప్రజలు వ్యతిరేకిస్తే ఏంటి? ప్రజలు వ్యతిరేకిస్తే అంటే నీ ఉద్దేశం ఏంటి? ఏదో ఒక విధంగా మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేసి ఈ ప్లాంట్ని ఏ విధంగా తీసుకురావచ్చని, పైకి మాత్రం నేను ప్రజల తరఫున ఉంటున్నానని చెప్పి చెప్తూ దానికి భిన్నంగా వ్యవహరించే శైలిని మనం చూస్తున్నాం. లేకపోతే ప్రజాభిప్రాయ సేకరణ దాకా వచ్చేదా ఈ అంశం? ఈ అంశం ప్రజాభిప్రాయ సేకరణ రాకముందే అసలు ఈ అంశం ఆగిపోవాల్సిందే. అట్లాంటిది ఆగిపోకపోగా మళ్ళీ రెండోసారి ప్రజాభిప్రాయ సేకరణ ఈ ప్రయత్నం చేస్తున్నారంటే దీన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి మిత్రులారా? అందువలన మనం అప్రమత్తమై ఉండకపోతే సదా జాగ్రత్తతోటి ఎప్పుడు ప్రభుత్వం కానీ అధికారులు కానీ మరొకరు కానీ ఎవరైనా కానీ ఈ ప్లాంట్ని ఇక్కడ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే దాన్ని అజా జాగ్రత్తగా ఉండి త్రిప్పి కొట్టడం అనేది మనందరి బాధ్యత. త్రిప్పి కొట్టకపోతే ఇందాక అన్నారు మన రామచంద్రరావు గారు మరీ నిప్పులు కుంపు కుంపుట్లాగా అయిపోద్దని. నేను ఆ మాట వాస్తవమే, ఇక్కడ అత్యంత ప్రమాదకరం నిజమే. ఇదే ఇట్లా అన్ని ప్రాంత ప్రజానీకం కూడా గోపాలపట్నం దాకా అదే పరిస్థితిలో ఉంటారు. ఒకటి. రెండోది, ఒకసారి ఇల్లు స్థలాలు భూములు ఇచ్చి ఎంతో మంది మరొక ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి పోయారు, మళ్ళీ ఇంకో దగ్గరికి తీసుకెళ్తారా? మళ్ళీ అక్కడ ఇంకెవరన్నా కుంపటి పెడితే మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోవాలా? ఇంకా మాకు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ పట్టణంలో ఒక స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ బతికే హక్కు లేదా? ఇప్పటికే నీళ్లు కొనుక్కుంటున్నాం. మనం చిన్నప్పుడు నీళ్లు కొనుక్కున్నామా? కొనుక్కోవట్లేదు. చివరికి గాలి కూడా కొనుక్కోవాలనా? ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సినిమా వచ్చింది, ఇందులో పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే చూస్తుంటారు. వాడు ఒక ఇట్లా ఉన్న షెల్లో నుంచి ఇంకో షెల్లో వాళ్ళు పరిగెట్టుకుంటూ వెళ్తారు. లేకపోతే ఆ ప్రాంతంలో ఆ వేడికి బొబ్బలు వచ్చి శరీరం అంతా కాలిపోయే పరిస్థితి వస్తుంది. అట్లాంటి కుంపట్లను మనం నెట్టాలని చెప్పని మీరు కానీ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ప్రయత్నిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ చైతన్యవంతమైనటువంటి ఈ ప్రజానికం దీన్ని అంగీకరించదని చెప్పని మన వాళ్ళకి తెలియచెప్పాలి మిత్రులారా. అలా తెలియచెప్పిన రోజునే ఇది ఆగిపోతుంది. అందువలన ఈ దీనంతా మనం దృష్టిలో ఉంచుకొని మనం ఎప్పుడు ఈ ప్లాంట్ ఇక్కడి నుంచి తీసేసాం, ఒరిస్సా నుంచి ఏ విధంగా తెచ్చామో ఇక్కడి నుంచి తరలిస్తున్నాం అనే ప్రకటన వచ్చిన దాకా మనం అప్రమత్తమై ఉండి ఎప్పుడు కూడా అవసరమైతే ఏ పోరాటానికైనా సిద్ధపడి ఉండాలని చెప్పి చెప్పని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను.
Don't forget to like, subscribe and share the videos.